పితృదేవోభవ. మా నాన్నగారి తెలివితేటలలో సగం, ఓర్పులో నాలుగో వంతు, ఆయన విద్వత్ అంటే లిటరరీ టాలెంట్లో టెన్ పర్సెంట్ వచ్చినా కూడా నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యేవాడిని. మా అంత కూడా రాలేదు. కానీ ఒక్క విషయం మాత్రం చెప్పగలను, ఆయన చెప్పిన విషయాలని మాత్రం నేను గుర్తుపెట్టుకున్నాను. అందులో ఏ కొన్నో ఫాలో అయినా కూడా చాలా సక్సెస్ఫుల్ అయినట్టుగా నేను భావిస్తున్నాను. మరి అన్నీ ఫాలో అయితే మరి ఎలా ఉంటుందో తెలియదు కానీ, బట్ ఇవాళ పోలాప్రగడ వారి మాట పొల్లుపోదు అన్న టైటిల్లో మా నాన్నగారు చెప్పినవి కొన్ని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ప్రేమ వివాహాల గురించి మాట్లాడుతూ, ప్రేమ వివాహాలు మంచివా, పెద్దలు కుదిర్చిన వివాహాలు మంచివా అంటే మా నాన్నగారు ఏం చెప్పారంటే, అసలు ప్రేమ వివాహం అంటే ఏంటి అన్నది చెప్పారు. అది ఏంటంటే, పెళ్ళి అయిన తర్వాత భార్యాభర్త ఇద్దరు ఒకళ్ళనొకరు ప్రేమించుకుంటూ ఉంటే అది ప్రేమ వివాహం అన్నది అంటారు. అంతేగాని పెళ్లి ముందు ప్రేమించుకోవడం అన్నది ప్రేమ వివాహం అవ్వదు, పెళ్లి తర్వాత ప్రేమించుకున్నదే ప్రేమ వివాహం అన్నారు. ఆ మాటకు వస్తే పెద్దలు కుదిర్చిన వివాహం అయినా ప్రేమించి వివాహం చేసుకున్నా కూడా ప్రేమ వివాహం యొక్క డెఫినేషన్ ఒకటే. అది ఏంటంటే భార్యను భర్త ప్రేమించడం, భర్తను భార్య ప్రేమించడం. ఈ నిర్వచనంతో అసలు ఆ ఏది ముఖ్యమో అన్నది తెలిసింది. అదేంటంటే భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఉండడం, ఒకరినొకరు అర్థం చేసుకోవడం. దానికి కూడా ఏం చెప్పారంటే మా నాన్నగారు త్రీ ఇయర్స్ అని చెప్పారు. ఒకటి అగ్రి, రెండు యాక్సెప్ట్, మూడు అడ్జస్ట్. అంటే భర్త ఏం చెబితే భార్య అగ్రి అవ్వాలట, భార్య ఏం చేస్తే ఆ భర్త దాన్ని యాక్సెప్ట్ చేయాలట. ఇద్దరు కలిసి అడ్జస్టింగ్గా ఉండాలట లైఫ్. సో అందువల్ల ఈ త్రీ ఇయర్స్ తర్వాత ప్రేమ వివాహం యొక్క డెఫినేషన్, నిర్వచనం, వివాహం అయిన తర్వాత ప్రేమించిందే ప్రేమ వివాహం, వివాహం ముందు ప్రేమించింది లెక్కలేదు అన్నారు. అందువల్ల అసలు పెద్దలు కుదిర్చిన వివాహమా ప్రే ప్రేమ వివాహమా అంటే రెండూ కూడా ప్రేమ వివాహం డెఫినేషన్తో పోల్చుకుంటే చాలా ఇంపార్టెంట్ అయింది. సో అందువల్ల ఇది ఇవాళ నేను మా జెన్నీ అన్నయ్య వాళ్ళ మనవరాలు మనవరాలు ఆ మనవరాలు హస్బెండ్ వాళ్ళిద్దరు వెళ్ళినప్పుడు వాళ్ళు చూసినప్పుడు నాకు గుర్తొచ్చింది, అది ప్రేమ వివాహం గురించి అందరితో చెప్పొచ్చని. సో మీకు నచ్చింది అనుకుంటాను. పోలాప్రగడ వారి మాట ఎప్పుడూ పొల్లుపోదు. సో అది మా నాన్నగారు అవడం నా అదృష్టం అనుకుంటున్నాను. ఇంకా కొన్ని నాన్నగారు చెప్పిన పెద్దల మాట చద్దిమూట అంటారు కదా, అలాంటివి మళ్ళీ ఇంకోసారి. Signing off, Rajasekhar Polapragada.